నమస్కారం, ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీకి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు.
ఓదెలలో జూనియర్ సివిల్ జడ్జ్ కోర్టు ఏర్పాటు చేయాలని హైకోర్టు న్యాయవాది పొలాస శంకర్ గత కొంతకాలంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని, న్యాయశాఖ మంత్రిని, హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి, రిజిస్ట్రార్ జనరల్, న్యాయశాఖ కార్యదర్శికి అనేక పర్యాయాలు ఇక్కడి ప్రజల ఇబ్బందులను వారికి విన్నవించిన సందర్భంలో ఓదెలలో కోర్టు ఏర్పాటుకు సానుకూలంగా స్పందించినారని, గత న్యాయశాఖ మంత్రి కోర్టు ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని న్యాయశాఖ కార్యదర్శికి చెప్పిన సందర్భంలో ఓదెలకు నూతన కోర్టు ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం చర్యలు ప్రారంభించిందని, నూతన కోర్టు ఏర్పాటుకు జీవో ఇచ్చిందని హైకోర్టు న్యాయవాది పొలాస శంకర్ తెలిపారు. ఈ యొక్క కోర్టు ఏర్పాటు వలన కేసులు సత్వరమే పరిష్కారం జరుగుతాయని, ఇక్కడ ప్రజలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని పేర్కొన్నారు.
ఓదెల మండల కేంద్రంలో నూతన కోర్టు ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం జీవోను విడుదల చేయడం జరిగింది. గత కొంతకాలంగా ఓదెల మండలంలో కేసుల విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి, సుల్తానాబాద్ కోర్టు మీద ఒత్తిడి ఉంది కాబట్టి ఓదెల మండలంలో ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేయాలని చెప్పేసి న్యాయశాఖ కార్యదర్శి గారిని, చీఫ్ జస్టిస్ గారిని, లా సెక్రటరీ గారిని, రిజిస్ట్రార్ జనరల్ గారికి అనేక సార్లు విన్నవించిన సందర్భంలో న్యాయశాఖ మంత్రి గారు వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పేసి లా సెక్రటరీ గారికి చెప్పిన సందర్భంలో నేడు ఈ యొక్క కొత్త ప్రభుత్వంలో వెంటనే ఈ యొక్క కోర్టు మంజూరు చేయడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఓదెలకు నూతన కోర్టు ఏర్పాటును మంజూరు చేసిన న్యాయశాఖ కార్యదర్శి గారికి, లా సెక్రటరీ గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా చీఫ్ జస్టిస్ గారికి, రిజిస్ట్రార్ జనరల్ గారికి మేము హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఓదెల మండల ప్రజలకు ఈ కోట ఏర్పాటు ద్వారా అనేక రకాల సమస్యలు తొలగిపోయి ఈ యొక్క పెండింగ్ కేసులన్నిటి సత్వరమే పరిష్కారం అవుతాయని చెప్పేసి ఓదెల మండల ప్రజల తరపున రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా న్యాయశాఖ అధికారులకు మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎస్ఎన్ తెలుగు న్యూస్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.